ఏదో దేవుడికి సంబంధించిన స్టోరీస్‌లో రాక్షసుడిది ప్రాణం చిలుకలో ఎక్కడనో దాస్తారు అన్నప్పుడు ఆయనను చంపడానికి కోసం అని ఒక అమ్మాయిని పంపించినప్పుడు ఆ అమ్మాయి ఆ వ్యక్తిని చూసి పాడుతదనమాట. అది నాకు ఇప్పటికీ ఇంకా గుర్తుంది. అలా వచ్చేదన్నమాట ఆ సాంగ్. ఒకసారి ఆ సాంగ్ పాడరా?
నా అందం చూడు బావయ్యో, సిరిసిల్ల సీర సిద్దిపేట రైక భువనగిరి బొట్టు గజవెల్లి గాజులు, నా అందం చూడు బావయ్యో, నా అందం చూడు బావయ్యో, సిరిసిల్ల సీర భువనగిరి బొట్టు గజవెల్లి గాజులు, నా అందం చూడు బావయ్యో. ఎక్కువ రాదు సాంగ్.
మీ వాయిస్ నిజంగా బాగుంది. అండ్ కొంచెం ఏమంటారు, మధుప్రియ వాయిస్ గారికి కొంచెం దగ్గర దగ్గరలో ఉంది. చెప్పిండ్రా ఎవరైనా అట్లా?
చెప్పిండ్రు.
తనది కొంచెం ఇంకొంచెం లౌడ్గా ఉంటది, కొంచెం ఎక్కువ వస్తది బేస్.
అవును
కానీ పాడుతున్నప్పుడు ఆవిడది కొంచెం కనిపిస్తుంది.
చెప్పారు కొంతమంది ఇంతకుముందు, వాయిస్ మధుప్రియ అక్కలాగా అనిపిస్తుంది కొంచెము అని చెప్పి, కొన్ని కొన్ని సాంగ్స్ వల్ల మంగ్లీ అక్కలాగా కూడా కనిపిస్తుంది అని చెప్పి అన్నారు.
అవును.
కాంప్లిమెంట్స్ అయితే వచ్చినాయి ఇంతకుముందు.
ఓకే. సో ఇంకా ఎలాంటి ఫోక్ సాంగ్స్ ఏమైనా రీసెంట్గా హిట్ అయిన సాంగ్స్ కూడా ఏమైనా నేర్చుకున్నారా?
బావ మరదల గురించి ఒక సాంగ్.
ఓకే.
చిన్న చిన్న సింతల్లా బావయోనే సిలుకు సీర కట్టుకున్నారావయో, చిన్న చిన్న సింతల్లా బావయోనే సిలుకు సీర కట్టుకున్నారావయో, నా రాజు నువ్వే బావా నీ రాణి నేనే బావా, ఇన్నేళ్ళ ప్రేమని గుండెల్లో దాచుకున్నా, ఏనాటికైనా నీతో ఏడడుగులేస్తానన్నా ఆశతోనే నేను ఇన్నాళ్ళు వేచి ఉన్నా, ప్రాణమోలే చూసుకుంటా జానకి నా సెయ్యిడిసి ఉండనమ్మా జానకి, ప్రాణమోలే చూసుకుంటా జానకి నీ సెయ్యిడిసి ఉండనమ్మా జానకి, చిన్న చిన్న సింతల్లా బావయోనే సిలుకు సీర కట్టుకున్నారావయో, చిన్న చిన్న సింతల్లా బావయో నే సిలుకు సీర కట్టుకున్నారావయో.
<chuckles> ఓకే. ఈ మధ్య సినిమా పాటల కంటే ఎక్కువ కూడా హిట్ అయ్యే సాంగ్స్ ఫోక్ సాంగ్సే. నిజంగా అంటే సినిమా పాటలు కూడా అంత తొందరగా రీచ్ అవుతలేవు. కానీ ఏదన్నా ఫోక్ సాంగ్ యూట్యూబ్లో పడిందా ఇన్స్టాగ్రామ్లో మొత్తం రీల్స్ అవే. మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా నువ్వు ఏది ప్లే చేయి అదే సాంగ్ వస్తుంది. ఒక 100-200 టైమ్స్ అదే వస్తుంది కంటిన్యూ. అంత ఏమంటారు ఫామ్ లో ఉన్నది ఇప్పుడు ఫోక్ సాంగ్స్. ఎప్పుడైనా ఎవ్వరు కూడా ఇంతవరకు మీ ఇన్స్టాగ్రామ్ చూసి ఫోక్ నుండి కాంటాక్ట్ అయిన వాళ్ళు లేరా? ప్రొడ్యూసర్స్ కానీ ఏదైనా రైటర్స్ కానీ?
ఆహా! అలా అయితే అవ్వలేదు. యాక్చువల్లీ నేను కొంచెం ఇన్‌స్టాగ్రామ్ గూడా ఎక్కువ యూజ్ చెయ్యట్లేదనమాట మధ్యలో మధ్యలో. సో, అలా ఫాలోవర్స్ గూడా కొంచెం తగ్గిపోయిండ్రు నాకు.
ఓకే.
సో, అట్లా ఒకవేళ కంటిన్యూయస్ అదే ఉండుంటే గనుక డెఫినెట్‌గా ఛాన్స్ వచ్చేదేమో ఇప్పుడు.
ఎక్కడైనా ఈవెంట్స్లో కానీ లేదంటే నార్మల్గా ఇన్స్టాగ్రామ్లో కానీ పాడుతూ ఉంటే మీకు ఆపర్చునిటీస్ వస్తాయి డెఫినెట్గా. ఎందుకంటే ఒక ఇంటర్వ్యూ ద్వారానే కాకుండా మన టాలెంట్ని మనం సోషల్ మీడియాలో కూడా చూపించుకోవాలి. ఆపర్చునిటీ ఉంది. ఇంతకు ముందు మనకి ఆపర్చునిటీస్ లేవు, బట్ ఇప్పుడు చాలా ఉన్నాయి. ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో పెడితే మిలియన్స్ మంది అట్లా చూస్తున్నారు, లక్షలలో జనాలు చూస్తున్నారు. సో దానిలో ఇంకా కూడా మంచి మంచి సాంగ్స్ పెట్టండి. కంపల్సరీ మీకు ఆపర్చునిటీ రావాలి. నిజంగా మీ వాయిస్ చాలా బాగుంది. మాకు తెలిసిన ప్రొడ్యూసర్స్కి, రైటర్స్కి కూడా నేను మీది పంపిస్తాను డెఫినెట్గా. నాకు అయినంత హెల్ప్ అయితే నేను చేస్తాను. ఆ links అయితే Compulsory పెడతాను.
Thank you so much sister.
మీరు పాడిన సాంగ్స్ అన్నీ కూడా ఇంటర్వ్యూలో కూడా ఉన్నాయి కదా, సో ఇవన్నీ కూడా నేను పంపిస్తాను. సరే, ఇంటర్వ్యూ ఫినిష్ చేసే ముందు ఒక ఏమంటారు, మొత్తం వ్యూస్ ఒక 100K cross అయిపోవాలి ఇంటర్వ్యూకి. ఓకే, మంచి హిట్ సాంగ్ ఏదైనా పాడండి, ఫోక్ సాంగ్.
దందన దన దందన దన దందన దన దనారే దన దన దందన దన దందన దన దనారే దందన దన దందన దన దందన దన దనారే దన దన దందన దన దందన దన దనారే. కొమ్మలు పూసె కొమ్మలు గాసె మట్టి వాసన గుప్పున లేసె అట్ల పోయే ఆవుల మంద పచ్చి పాలు కుండల నిండా పాల తీరు అచ్చమైన పడుచు జంట మనదంట దందన దన దందన దన దందన దన దనారే దన దన దందన దన దందన దన దనారే దందన దన దందన దన దందన దన దనారే దన దన దందన దన దందన దన దనారే. ముక్కు పుల్లా మెరుపందం చెవులకు బుట్టాలందం మోసేతి గాజులందం దందన దన దనారే. నాగు పాము నడకంతం నడుమంపుల సిరులందం నిగనిగలా కురులందం దందన దన దనారే. అట్ల పోయే ఆవుల మంద పచ్చి పాలు కుండల నిండా పాలతీరు అచ్చమైన పడుచు జంట మనదంత దందన దన దందన దన దందన దన దనారే దన దన దందన దన దందన దన దనారే దందన దన దందన దన దందన దన దనారే దన దన దందన దన దందన దన దనారే.
సూపర్, చాలా బాగుంది మీ వాయిస్. డెఫినెట్గా మీరు ట్రై చేస్తే మంచి సింగర్ అవుతారు. ఆ జాబ్ కూడా మానేసి మంచి ఎంచక్క సింగర్గా సెటిల్ అయిపోతారు. ఆ నమ్మకం మాకుంది. అదే నమ్మకంతో మీరు ముందుకెళ్ళండి. మేము అయినంత వరకు హెల్ప్ అయితే మేము చేస్తాం. ఫోక్లో కొన్ని కాంటాక్ట్స్ ఉన్నాయి కదా, ఆ కాంటాక్ట్స్కి మీ సాంగ్స్ పంపిస్తాను నా సైడ్ నుండి. మీరు కూడా మంచి మంచి సాంగ్స్ పాడి ఇన్స్టాగ్రామ్ త్రూ అప్లోడ్ చేయండి. సో హ్యాపీగా ఉండండి.
తప్పకుండా
పాస్ట్ is past, అయ్యింది అయిపోయింది. ఫ్యూచర్ ఏంటి అనేది చూసుకోవాలి, ప్రజెంట్ ఏంటి అనేది చూసుకోవాలి. పాస్ట్లో ఎప్పుడు ఆగిపోకూడదు. మీ బాబుని జాగ్రత్తగా చూసుకోండి. అండ్ హిట్ టీవీ తరపున నిజంగా మీ పేరెంట్స్‌కి thanks చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా మంది కూడా ఒకసారి ఇంటికొచ్చిన తర్వాత ఆడపిల్లల్ని వదిలేస్తున్నారు.
అవును.
ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకోండి అన్నట్టుగా ఉంటున్నారు. కానీ మీ పేరెంట్స్ మాత్రం మీ బాబుని చూసుకుంటూ మీకు ఇప్పటికీ ఇంకా సపోర్ట్‌గా ఉన్నారు. ఆ సపోర్ట్‌ని మీరెప్పుడు మిస్ చేసుకోకండి. రాంగ్ స్టెప్స్ అసలు ఎక్కడా కూడా వేయకండి. So stay healthy, stay happy.
డెఫినెట్‌గా.
ఓకేనా?
Okay. Thank you so much.
so అదండి రేణు అక్క స్టోరీ అండ్ తన టాలెంట్. సో తన వాయిస్ చాలా బాగుంది. ఎవరైనా ఫోక్కి సంబంధించిన రైటర్స్ కానీ, సింగర్స్ కానీ, లేదంటే డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ ఎవరున్నా సరే ఈ ఇంటర్వ్యూ చూసిన వాళ్ళలో ఎవరైనా ఉంటే కనుక ఒకసారి ఆవిడకి ఆపర్చునిటీ ఇవ్వండి. నిజంగా చాలా బాగా పాడుతున్నారు. ఇంకొంచెం ఎంకరేజ్ చేస్తే కనుక డెఫినెట్గా మరొక మంగ్లీ గారు లేదంటే మధుప్రియ గారు అంత టాలెంట్ తనకి ఉంది. సో డెఫినెట్గా అంత స్టేజ్కి కూడా ఆమె వెళ్తది ట్రై చేస్తే, కష్టపడితే. సో అది ఇంకా మీకు ఎవరైనా లైక్ ఈ పలానా వ్యక్తులతో మాకు ఇంటర్వ్యూ చూడాలనిపిస్తుంది అని అలా ఎవరైనా నేమ్స్ ఉంటే కనుక మాకు కింద కమెంట్ సెక్షన్లో వాళ్ళ నేమ్స్ పెట్టండి, వాళ్ళ ఇన్స్టాగ్రామ్స్ ఐడి పంపించండి. డెఫినెట్గా ఆ గెస్ట్ని మేము కాంటాక్ట్ అవుతాము. అది ఇన్ఫ్లుయెన్సర్ అయ్యి ఉండొచ్చు, సింగర్ అయ్యి ఉండొచ్చు, యాక్టర్ అయ్యి ఉండొచ్చు, ఎవరైనా సరే డెఫినెట్గా మేము వాళ్ళని అప్రోచ్ అవుతాము, ఇంటర్వ్యూకి తీసుకొస్తాము. అండ్ ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా కూడా అక్క ఈ క్వశ్చన్స్ అడగండి అని చెప్పేసి పెట్టినా కూడా డెఫినెట్గా నా క్వశ్చన్స్ అడుగుతాను వాళ్ళని. సో అది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and comment and subscribe to Hit TV specials. So next ఇంటర్వ్యూలో మరో గెస్ట్తో కలుద్దాం. Thank you so much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.